Hi friends, welcome to Mydreamsworld. హర్షిని గుడికి తీసుకుని వెళ్తాడు రిషి. సడన్గా గుడికి తీసుకొచ్చావు, ఏంటి విశేషం అని అడుగుతుంది హర్షి. రిషి ఏం చెప్పాలా ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. నిజానికి పెళ్లి విషయంలో హర్షి ఏమనుకుంటుంది, తన అభిప్రాయం ఏంటి అనేది తెలుసుకోవాలనే తాళి వేసుకోమని చెప్పాడు. రిషి చెప్పినట్టుగానే తను తాళి మెడలో వేసుకుంది. కానీ అది తను చెప్పినందుకు వేసుకుందా లేదా తనకి పెళ్లి జరిగింది దాన్ని గౌరవించాలనే ఆలోచన ఉందా అని అడుగుదామనుకున్నాడు. కానీ తనెక్కడ అపార్థం చేసుకుంటుందో అని ఆగిపోయాడు. మాట్లాడవేంటి బావా, ఈరోజు ఏంటి స్పెషల్? ఈరోజు అమ్మ పుట్టినరోజు హర్షి అన్నాడు రిషి. మరి ఇన్ని రోజులు అత్త పుట్టినరోజు అని ఎప్పుడు చెప్పలేదు? చెప్పే టైం రాలేదు, చెప్పే టైంకి వాళ్ళు లేరు అన్నాడు రిషి బాధగా. నువ్వే అన్నావు కదా బావా, వాళ్ళు మన పక్కనే ఉంటారు అని, ఆ అత్త కూడా మనతోనే ఉంటుంది, ఫీల్ అవ్వకు అంటూ రా దేవుడి దగ్గరికి వెళ్దాం అంటూ రిషి చెయ్యి పట్టుకుని తీసుకెళ్ళింది. ఒక్కోసారి చిన్నపిల్లలా మారాం చేస్తున్నట్టు కనిపిస్తుంది. కానీ రిషికి హర్షి ఎప్పుడూ వాళ్ళ అమ్మలానే కనిపిస్తుంది. అందుకే తనేం చెప్పినా అలా వింటూ ఉంటాడు. దర్శనం అయ్యాక దేవుడికి దండం పెట్టుకుంటూ హ్యాపీ బర్త్డే అత్తయ్యా అంది హర్షి కళ్ళు మూసుకుని. రిషి కూడా దండం పెట్టుకుని హర్షి వైపు చూశాడు. కాస్త దూరంలో నుదుటిన కుంకుమ పెట్టుకుంటూ కనిపించింది. అది చూసి రిషి ఆనందం పట్టలేకపోయాడు. వెంటనే వెళ్ళి హర్షిని ఎత్తుకుని గిరగిరా తిప్పాలనంత సంబరంలో ముందుకి అడుగు వేసి ఆగిపోయాడు. హర్షిని తన దగ్గరికి వస్తూ కనిపించింది. నుదుటిన బొట్టు, మెడలో తాళి, నిండైన చీరకట్టులో నడుచుకుంటూ తన వైపే వస్తున్న హర్షి రూపాన్ని రెప్ప వేయడం కూడా మరిచి తన కళ్ళలో నింపుకుంటున్నాడు రిషి. ఎలాంటి చలనం లేకుండా నిల్చున్న రిషి దగ్గరికి వచ్చి బావా బావా అంటూ చెయ్యి పట్టుకుని కదిపింది. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి హర్షిని చూసి తను నుదుటిన పెట్టుకున్న బొట్టుని తడిమి ఇది అన్నాడు. ఇదా, అక్కడున్న పెద్దవిడ చెప్పింది పెట్టుకో అని, అందుకే పెట్టుకున్నాను. పెట్టుకున్నాక పెళ్ళైన వాళ్ళు కదా పెట్టుకుంటారు అని డౌట్ వచ్చింది. నేనేదో ధ్యాసలో పెట్టేసుకున్నాను బావా అంది కావాలనే, ఎక్కడ రిషి కోప్పడతాడో అని. చాలా బాగున్నావు అంటూ రెండు చేతులతో దిష్టి తీసి ఇంత అన్నాడు రిషి. నిజంగానా బావా అంది రిషి కళ్ళలోకి చూస్తూ. అన్నాడు నవ్వుతూ. అయితే నన్ను ఒక ఫోటో తీయి బావా, ఇదొక మెమొరీలా ఉంటుంది అంది హర్షి. సరే అని తన ఫోన్లో ఫోటో తీసి హర్షి ఫోన్కి సెండ్ చేసి తన ఫోన్లో వాల్పేపర్గా అదే ఫోటో పెట్టుకున్నాడు రిషి. ఇద్దరూ ఒకరి మనసులో ఒకరికి ఇష్టం ఉందో లేదో తెలుసుకోకుండానే ఎవరు ఏమనుకుంటారో, అప్పటి వరకు తమ మధ్య ఉన్న చనువు ఎక్కడ పోతుందో అనుకుంటూ భయంతో వెనకడుగు వేస్తారు. సరే వెళ్దాం పదా, నువ్వు రేపటి నుండి హాస్టల్కి వెళ్ళాలి కదా అన్నాడు రిషి. సరే అని ఇద్దరూ ఇంటికి వెళ్ళాక ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాతి రోజు రిషి ఇష్టం లేకపోయినా హర్షిని హాస్టల్లో జాయిన్ చేశాడు.
ఆ తర్వాత దూరంగా ఉండటం వల్లనేమో హర్షిని కొంచెం ఎక్కువగానే కేరింగ్గా చూసుకోవడంతో, అదీ కాక ఆస్తి విషయంలో రిషి కోర్టుకు వెళ్ళడంతో హర్షికి లైఫ్ థ్రెట్ ఉందని తనని ప్రతి నిమిషం తన చుట్టూ ఉండే మనుషుల ద్వారానే స్పై చేయడం మొదలుపెట్టాడు. అదంతా హర్షికి నచ్చకపోయినా రిషికి ఎదురు చెప్పలేక సైలెంట్గా ఉంటుంది. బిజినెస్ స్టార్ట్ చేశాక తను ఎంత బిజీగా ఉన్నా హర్షికి ఫోన్ చేసి జాగ్రత్తలు చెప్పేవాడు. రాను రాను రిషి భయాన్ని ప్రేమని హర్షి అర్థం చేసుకుంటున్నా ఎక్కడో ఒక మూల అతని ఓవర్ కేరింగ్ తనకి నచ్చట్లేదు. కొన్నాళ్ళకి హాస్టల్ని రిషినే హ్యాండ్ ఓవర్ చేసుకోవడం, తన రూమ్ బయట సీసీ కెమెరాలు పెట్టించడం, తన కోసం ప్రత్యేకంగా వంట మనిషిని పెట్టించడం, హర్షి ఫ్రెండ్స్ని తన సిస్టర్స్ని చేసుకుని వారి ద్వారా హర్షి మూడ్ ఏ టైంలో ఎలా ఉంటుందో తెలుసుకోవడం చేస్తూ ఉండేవాడు. ఇవన్నీ రిషికి ఆనందాన్నిచ్చిన హర్షికి మాత్రం చికాకు కలిగించేవి. తన చిన్న చిన్న ఆనందాల్ని కూడా బావ దూరం చేస్తున్నాడు అనుకునేది. ఇవన్నీ రిషికి తెలిసినా ఇదంతా హర్షి క్షేమం కోసం కదా, తను నన్ను ఏమనుకున్నా పర్లేదు అనుకుంటాడు. అలా హర్షికి ఇంకా థ్రెట్ ఉందని భయపడుతున్న టైంలోనే హర్షిని తనతో పాటే ఉంచుకోవాలి అనుకున్నాడు రిషి. తనని ఫాలో చేస్తూ హర్షి వెంట కాపలాకి ఏ మనిషిని పెట్టడం ఇష్టం లేక హర్షి కాలేజీకి వెళ్ళే టైంలో వచ్చే టైంలో తనని ఫాలో చేస్తూ ఉండేవాడు. ఆ ధైర్యంతోనే హర్షి ట్రిప్కి వెళ్ళడానికి కూడా ఒప్పుకున్నాడు. హర్షి వెళ్ళాక ఒక్కరోజు కూడా తనకి దూరంగా ఉండలేకపోయాడు రిషి. తనని వెంటనే చూడాలి అనిపించింది. ఉండలేక ఏ టైంకి ఫ్లైట్ ఉందో చూసుకుని ఆ ఫ్లైట్ పట్టుకుని హర్షి ఉండే ప్లేస్కి వచ్చాడు. తనని దూరం నుండి చూసి వెళ్ళిపోవాలి అనుకున్నాడు. కానీ అంతలోనే అభి వచ్చి ప్రపోజ్ చేయడం, హర్షి యాక్సెప్ట్ చేయడం చూసి అక్కడి నుండి బాధతో వచ్చేశాడు. అప్పుడే అనుకుంటాడు హర్షి దృష్టిలో తమకి జరిగిన పెళ్లికి విలువ లేదు అని. అయినా ఎలా ఉంటుంది, తనకి ఆ ఏజ్లో ఏం తెలుస్తుంది, తప్పంతా నాదే, నేనే తనని ప్రేమించాను అని తనని తానే తిట్టుకుని ఎప్పటికో ఇంటికి చేరుకున్నాడు. అప్పుడే డిసైడ్ అయ్యాడు, హర్షికి తన వల్ల ఇబ్బంది కలగకూడదు, తను కోరుకుంది ఏదైనా చెయ్యాలి అని. బావా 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 అంటున్న పిలుపుకి ఈ లోకంలోకి వచ్చాడు రిషి. ఏంటి బావా, ఎక్కడికి వెళ్ళిపోయావు, నేను ఇక్కడ మాట్లాడుతుంటే? తన చేతిని పట్టుకున్న హర్షి చేతిని విడిపించుకుని వెళ్ళి ఫ్రెష్ అవ్వు హర్షి, నాకు ఆఫీస్కి టైం అవుతుంది అన్నాడు రిషి. కానీ బావా, నేను ఇప్పుడే ఊరు నుండి వచ్చాను, 2 రోజుల తరువాత, నీకు కొంచెం కూడా ఏం అనిపించడం లేదా అంది బెడ్ మీద కూర్చుని. లేదు అన్నాడు రిషి తల దువ్వుకుంటూ. నేను నీతో మాట్లాడనికా అంటూ వెళ్ళడానికి లేచిన హర్షి కాలు నొప్పి పెట్టడంతో ఆ అంటూ అక్కడే కూర్చుండిపోయింది. ఏమైంది, వెళ్తా అన్నావు కదా, వెళ్ళు అన్నాడు రిషి. వెళ్తాను అంటూ లేచి ఒక్కో అడుగు వేస్తోంది నొప్పిని భరిస్తూ.
తనని అలా చూసి ఆగలేక వెళ్ళి రెండు చేతులతో ఎత్తుకుని తీసుకెళ్తున్నాడు. అతని మెడ చుట్టూ చేతులు వేసి రిషిని అలాగే చూస్తూ ఉంది హర్షి. హర్షిని తీసుకెళ్లి తన రూమ్లో బెడ్ మీద కూర్చోపెట్టి రెస్ట్ తీసుకో అని చెప్పి వెళ్తుంటే రిషి షర్ట్ కాలర్ వదలకుండా పట్టుకుంది హర్షి. నేనేమైనా హర్ట్ చేశానా అని అడిగింది హర్షి. లేదు అన్నాడు హర్షి చేతుల నుండి తన కాలర్ విడిపించుకుంటూ. మరేంటి, నీలో మార్పు నాకు స్పష్టంగా తెలుస్తోంది అంది మళ్ళీ గట్టిగా పట్టుకుని. తనని అంత దగ్గరగా చూసిన రిషి గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఎక్కడ మనసు అదుపు తప్పుతుందో అని భయం వేసింది. సీరియస్గా చూశాడు హర్షి వైపు. ఆ చూపుకి లోపల బెదురుగా ఉన్న పైకి మాత్రం నటిస్తోంది హర్షి. ఏంటా చూపు, అలా చూస్తే భయపడే రోజులు పోయాయి అంది రిషి కళ్ళలోకి సూటిగా చూడలేక తలదించుకుని. రిషి నవ్వి హర్షి చేతులు విడిపించుకుని తెలుస్తోంది అన్నాడు నుంచుని. ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది హర్షి. నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఎప్పటికి వస్తానో తెలియదు. నువ్వు బయటికి వెళ్ళాలి అనుకుంటే వెళ్ళు, కానీ వెళ్ళే ముందు నాకు కాల్ చేసి చెప్పు. నాకెందుకు చెప్పాలి అనుకోవద్దు, you are my responsibility, అర్థమైందిగా అని తన స్టైల్లో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నేను నీ రెస్పాన్సిబిలిటీ అంతేనా బావా అనుకుంది హర్షి. ఆఫీస్కి వెళ్ళిన ఋషి పనిలో పడిపోయి ఆ రోజు మధ్యాహ్నం కూడా భోజనం చేయలేదు. ఇక్కడ హర్షి రిషి ఫోన్ చేశాడని చూసింది, కానీ ఒక్క ఫోన్ కూడా రాలేదు. ఆ రోజంతా డల్గా ఉంది హర్షి. రిషి లేకపోయినా అతను ఇచ్చిన పనిష్మెంట్ని మాత్రం పూర్తి చేసింది. ఆకాష్ కూడా ఇంటికి వెళ్ళిపోయాడు. అంతే ఇంట్లో ఒక్కదానికే బోర్ కొట్టి కాసేపు టీవీ చూసింది. యూట్యూబ్లో చూసి రిషి కోసం వంట చేసింది. కాసేపు మ్యాగజైన్ చదువుతూ రిషి కోసం ఎదురు చూసింది, కానీ అతని జాడ లేదు. రాత్రి 10ంటికి ఇంటికి చేరాడు. రావడంతోనే తన కోసం గుమ్మంలో నుంచుని ఎదురు చూస్తున్న హర్షిని చూసి, ఈ టైం వరకు పడుకోకుండా ఏం చేస్తున్నావు? ఇక్కడ నుంచి గాడిదలు కాస్తున్నావా అన్నాడు సీరియస్గా. ఏం మాట్లాడలేదు హర్షి. తను కోపంగా ఉన్నప్పుడే సైలెంట్గా ఉంటుంది అని రిషికి తెలుసు. భోజనం చేశావా అని అడిగాడు స్టెప్స్ ఎక్కుతూ. హర్షి నుండి ఎలాంటి సమాధానం లేకపోవడంతో ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ ఫాస్ట్గా వెళ్ళి 10 నిమిషాలు ఫ్రెష్ అయ్యి వచ్చాడు. తను వచ్చేసరికి హర్షి డైనింగ్ టేబుల్ దగ్గర లేదు. తన కోసం చూస్తూ ఉండగా టేబుల్ మీద పేపర్ కనిపించింది. నేను తినేశాను, నువ్వు కూడా తిను అని. దీనికి వంట చేయడం రాదు కదా అనుకుంటూ డిషెస్ ఓపెన్ చేసి ఒక్కో కర్రీ టేస్ట్ చేశాడు. అవి తినగానే చిన్నగా నవ్వి కాసేపటికి ప్లేట్లో భోజనంతో హర్షి రూమ్ డోర్ కొట్టాడు. ఏంటి అంది తలుపు తీయకుండానే. డోర్ తీయ ఒకసారి అన్నాడు రిషి. నేను తీయను అంది కోపంగా. నువ్వు తీస్తావా, డోర్ పగలకొట్టనా?
చేయనన్నా చేస్తాడు, వీడు బెదిరించినట్టు నేను బెదిరించలేకపోతున్నాను అనుకుంటూ వెళ్ళి రూమ్ డోర్ తీసి రిషి చేతిలో ప్లేట్ చూసి, నేను తినేశాను, నాకొద్దు అంది హర్షి. హా అవును, తిన్నావని కిచెన్ చెప్తుందిలే, నోరు మూసుకుని రా అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి పిలిచాడు. సైలెంట్గా వెళ్ళి కూర్చుంది. ప్లేట్ తన ముందు పెట్టి తిను అన్నాడు రిషి. నాకు ఆకలిగా లేదు అని చెప్పాను కదా, వద్దు అంది హర్షి. పిచ్చి పిచ్చిగా చేయకు హర్షి, ఊరుకుంటున్నా కదా అని నువ్వు ఏమైనా చెయ్యాలి అని కాదు, అర్థమవుతుందా? తిను అన్నాడు వాయిస్ పెంచి. నాకొద్దు అంటూ ప్లేట్ని దూరంగా తోసి లేవబోతుంటే హర్షి చెయ్యి పట్టుకున్నాడు రిషి కోపంగా. అమ్మా అని అరుస్తూ చెయ్యి వెనక్కి తీసుకుంది హర్షి. ఏమైంది అని అనుమానంగా హర్షి చెయ్యి లాగి చూశాడు. చెయ్యి కాలి ఎర్రగా అయిపోయింది. అది చూసి రిషి కళ్ళలో నీళ్లు తిరిగాయి. అప్పటికే ఏడుస్తోంది హర్షి. సారీరా అంటూ హగ్ చేసుకున్నాడు. హర్షి రిషి చుట్టూ చేతులు వేసి ఏడుస్తూ ఉంటుంది. తనని వదిలి ఫాస్ట్గా తన రూమ్కి వెళ్ళి బర్నాల్ వెతికి తీసుకొచ్చి హర్షి చేతికి రాస్తున్నాడు రిషి. అతన్ని అలాగే చూస్తూ ఉంటుంది హర్షి. రాయడం పూర్తి చేసి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి భోజనం కలిపి తన నోటి వరకు తీసుకొచ్చాడు. ఈసారి వద్దనకుండా తింది. తింటున్నంతసేపు హర్షి రిషినే చూస్తూ ఉంటుంది. కానీ రిషి తినిపించేటప్పుడు తప్ప హర్షి వైపు చూడడు. అది ఇంకా నరకంగా అనిపిస్తుంది హర్షికి. చాలు బావా అని, నాకు నిద్ర వస్తోంది, నేను వెళ్ళి పడుకుంటాను, నువ్వు కూడా తినేయ్ అని చెప్పి తన రూమ్కి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది హర్షి. రిషికి కూడా తినాలి అనిపించక హ్యాండ్ వాష్ చేసుకుని తన రూమ్కి వెళ్ళిపోయాడు. తెల్లారింది. ఏదైతే అది అయ్యింది, ఈరోజు ఎలా అయినా బావతో మాట్లాడతాను, తిట్టినా కొట్టినా పడతాను అనుకుని లేచి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి హాల్లో నవ్వులు వినిపించడంతో వచ్చింది ఎవరా అని డోర్ కొంచెం ఓపెన్ చేసి చూసింది హర్షి. ఆ వచ్చిన వ్యక్తిని చూసి షాక్ అయ్యి ఇదేంటి ఇప్పుడు దిగబడింది అనుకుని డోర్ తీసుకుని హాల్లోకి వెళ్ళింది. ఆ వచ్చిన వ్యక్తి హర్షిని చూడటంతోనే హాయ్ హర్షి డార్లింగ్ అంటూ ఎదురొచ్చి హగ్ చేసుకుంది. రిషి నవ్వుతూ చూస్తూ ఉంటాడు. హాయ్, ఏంటి ఇంత పొద్దునే మేము గుర్తొచ్చాము అంది హర్షి. నిజం చెప్పాలి అంటే నేను నీ గురించి రాలేదు, రిషి కోసం వచ్చాను. ఎంత చిన్నప్పటి నుండి మనం కలిసి పెరిగినా నేను రిషితోనే కదా క్లోజ్ అంది Charu alias Charusheela, daughter of Raghavayya. అందుకేగా నువ్వేం చేసినా చూస్తూ ఉంటున్నాను అనుకుంది మనసులో. ఏంటి హర్షి అంత సైలెంట్గా ఉన్నావు? ఎప్పుడు చూడు రిషి మీద అరుస్తూ హైపర్ యాక్టివ్గా ఉండేదానివి కదా, ఎందుకంత డల్గా ఉన్నావు అని అడిగింది చారుశీల. నువ్వు వచ్చావుగా ఇంకేం మాట్లాడతా అనుకుని, నువ్వు ఏదో పని ఉండి వచ్చినట్టున్నావుగా, నువ్వు కానీ నాకు కాలేజ్కి టైం అవుతుంది వెళ్ళాలి అంది హర్షి. నేను కూడా మీతో ఉండటానికి వచ్చాను, సరే మనం ఈవినింగ్ మాట్లాడుకుందాం, బాయ్ హర్షి అంది చారు. రిషి వైపు కోపంగా చూసి కాలేజ్కి వెళ్ళిపోయింది హర్షి.
తనెందుకు అలా చూసిందో అర్థం కాలేదు రిషికి. చారు, నేను ఇప్పుడే వస్తాను, కొంచెం పని ఉంది అని ఫాస్ట్గా బయటకు వచ్చాడు. అప్పటికే హర్షి సిరి బైక్ ఎక్కి వెళ్ళిపోయింది. తను బస్సులో వెళ్ళడం ఇష్టం లేక రోజు హర్షిని డ్రాప్ చేసేలా సిరిని రిక్వెస్ట్ చేశాడు రిషి. నువ్వు అంతలా అడగాల అన్నయ్య, నేను రోజు హర్షిని పిక్ చేసుకుని డ్రాప్ చేశాను అంది సిరి. Thank you రా అన్నాడు రిషి ఆనందంగా. నువ్వు ఏమనుకోను అంటే ఒక మాట అడగనా అన్నయ్య అంది సిరి సంశయిస్తూనే. నువ్వు నా చెల్లివి, ఈ లోకంలో హర్షి కాకుండా ఇంకెవరితో అయినా బంధం ఉంది అంటే అది నీతోనే, చెప్పురా అన్నాడు రిషి. ఇలా తనకి తెలియకుండా కేరింగ్ తీసుకోవడం ఎందుకు? తనకి చెప్పొచ్చు కదా. నువ్వు చెప్పిన మాట తను కాదు అనదు, ఏదైనా వింటుంది కదా అన్నయ్య అంది సిరి. దానికి రిషి నవ్వి, నేను చెప్పేది ఏదైనా తను వింటుంది కదా అని తనకి ఇష్టమో కాదో తెలుసుకోకుండా నేనేది చేయమని చెప్పను. ఒకవేళ అలా నేనేమైనా చేసినా అది తన క్షేమం కోసమే. నేను చెప్తే చేస్తుంది అని తెలుసు. నేను చెప్పాను కాబట్టి చేస్తున్నప్పుడు తను పడే ఇబ్బందిని కూడా నేను చూడలేను. తను కోరుకునే సంతోషం ఏదైనా, అది నాకు నచ్చినా నచ్చకపోయినా, బాధని ఇచ్చినా తన కోసం, తన ఆనందం కోసం ఇచ్చేస్తాను అన్నాడు రిషి ఉద్వేగంగా. నాకు తెలుసన్నయ్యా, నువ్వు తనని ఎంత ప్రేమిస్తున్నావో నీ మాటల్లోనే కాదు నీ చేతుల్లోనూ తెలుస్తోంది. మీ ఇద్దరి మధ్య ఉన్న కనిపించని దూరాన్ని కూడా దగ్గర చేసుకుంటారని అనుకుంటున్నాను. ఉంటానన్నయ్యా అని చెప్పి సిరి వెళ్ళిపోయింది. హర్షి వెళ్ళిపోయాక నిరాశగా వెనక్కి వచ్చాడు రిషి. తనని చూసి, ఏమైంది? పని ఉంది వెళ్తాను అన్నావు అంది చారుశీల. హా వెళ్తాను, ఫైల్ కోసం వచ్చాను అన్నాడు రిషి పైకి వెళ్తూ. రిషి అని ప్రేమగా పిలిచింది చారుశీల. వెనక్కి తిరిగి చూశాడు. ఉన్నట్టుండి నన్నెందుకు ఇక్కడికి రమ్మన్నావు అని అడిగింది. హర్షి కోసం. తన కోసం అని తెలుస్తుంది, లేదంటే నువ్వు అసలు నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయవు. అలాంటిది నాకు కాల్ చేశావంటేనే డౌట్ వచ్చింది. చూస్తున్నా కదా తమరిని 5 ఏళ్లుగా. ఇక్కడ మేము మీ గురించి పడి చేస్తున్నా మీకు మాత్రం మీ మరదలే కావాలి అంది నిట్టూర్పుగా. అవును, నాకు నా మరదలే కావాలి అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు రిషి. అదేమో నీ ప్రేమని అర్థం చేసుకోదు, నువ్వేమో అదంటే పడి చేస్తావు, నువ్వంటే పడి చేస్తున్న నన్ను మాత్రం పట్టించుకోవు అంది గట్టిగా. తనకి కావలసిన ఫైల్ తీసుకుని కిందకి వస్తూ, చూడు చారుశీల, ఈ జన్మకి ఈ లైఫ్ హర్షిదే. రేపటి రోజున తను నాతో ఉన్నా లేకపోయినా, తన పేరు పక్కన ఇంకొకరి పేరు చేరినా ఇది తప్పో కాదో నాకు తెలియదు. నా దృష్టిలో అదే నా భార్య. తను తప్ప ఇంకొకరు నా లైఫ్లోకి రారు, రానివ్వను. నువ్వు కూడా నా గురించి వదిలేసి హర్షికి ఏం కావాలో చూసుకో. ఓ హలో, ఏంటి నేనేమైనా పని మనిషినా? హర్షికి ఏం కావాలో చూసుకో అంటూ ఆర్డర్ వేస్తున్నావు?
అదేంటి చారు అలా అంటావు? నువ్వు మా ఇద్దరికి ఫ్రెండ్వి, ఫ్రెండ్కి ఫ్రెండ్ హెల్ప్ చేస్తే పని మనిషి అవుతారా ఎక్కడైనా? హర్షికి వంట రాదు, నా మీద కోపంతో అది ప్రయోగాలు చేస్తూ చేతులు కాల్చుకుంటోంది. అందుకే నేను దానికి తోడుగా రమ్మన్నాను. నువ్వు ఇలా ఆలోచిస్తావని అస్సలు అనుకోలేదు చారు అన్నాడు రిషి. ఇదిగో ఇలాగే చారు అని పిలిచి నన్ను ఐస్ చేసేస్తావు, అదేమో నన్ను చూస్తేనే ఏదో విల్లని చూసినట్టు చూస్తుంది. ఇన్ని సంవత్సరాలలో ఏ రోజైనా నవ్వుతూ మాట్లాడిందా అసలు నాతో అంది చారుశీల ఆవేదనగా. హర్షి చిన్నపిల్ల, తెలియని తనం, నీకు అన్నీ తెలుసు కదా, కొంచెం సర్దుకో అన్నాడు రిషి. ఇంకా నయం చంకనెక్కించుకొని తిప్పు అనలేదు. నువ్వు అలాగే అనుకుంటూ ఉండు, ఏదో ఒకరోజు నీకే టోపీ పెడుతుంది అది చారుశీల అన్నాడు రిషి వాయిస్లో బేస్ పెంచి. మూశాను మహానుభావ, నోరు మూశాను. మీ మరదుల్ని మీరు చెప్పినట్టుగానే జాగ్రత్తగా చూసుకుంటాను, సరేనా? తమరు ఆఫీస్కి దయచేయండి అంది. ఓకే బాయ్ అని చెప్పి రిషి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. హర్షి లంచ్ తెచ్చుకోకపోవడంతో సిరి హర్షి లంచ్ టైంలో క్యాంటీన్కి నడుచుకుంటూ వెళ్తుండగా అజయ్ వచ్చి సిరి చెయ్యి పట్టుకుని పక్కకి లాక్కెళ్ళాడు. హే వదులు, ఏంటిది అంది సిరి కోపంగా చెయ్యి విదిలించుకుంటూ. ఇంకెన్ని రోజులు ఇలా? ప్రపోజ్ చేసి ఎన్ని రోజులైంది? ఇప్పటి వరకు ఓకే చెప్పలేదు. వెయిట్ చేస్తుంటే పిచ్చోడిలా కనిపిస్తున్నానా అన్నాడు సిరి చెయ్యి పట్టుకుని నొక్కేస్తూ. సిరి వదులు అంటూ ఏడుస్తూ ఉంటుంది. హర్షి సిరి బాధ చూడలేక కోపంగా వెళ్ళి అజయ్ని చెంప మీద గట్టిగా కొడుతుంది. అతను చెంప మీద చెయ్యి పెట్టుకుని హర్షిని కోపంగా చూస్తూ ఉంటాడు, వేలు చూపిస్తూ. నీకిష్టమని చెప్పావు, ఇంతవరకు ఓకే. తనకి ఇష్టం లేదు అని చెప్పింది, వదిలేయి. వీలైతే వెయిట్ చేయి, లేదా నోరు మూసుకుని పక్కకి పో. అంతేకాని ఇలా ఫిజికల్గా టార్చర్ చేయడం తప్పు అని చెప్పి రాసిరి అని తన చెయ్యి పట్టుకుని తీసుకెళ్తుంది హర్షి. వాడు అవమాన భారంతో చూస్తూ ఉంటాడు. ఇలాంటప్పుడు పక్కన ఉండే తోకగాళ్ళు చేసే కామెంట్స్ అగ్నికి ఆజ్యం పోసినట్టుగా ఉంటాయి. అలాంటప్పుడే వచ్చాడు ఒకడు. వాడు హర్షిని ప్రపోజ్ చేసి తను రిజెక్ట్ చేయడంతో కోపంలో ఉంటాడు. నువ్వొక్కడివే కాలేజ్ అందరికీ హీరో అనుకుంటే అదేంటి మావా, ఒక అమ్మాయి చేతిలో దెబ్బలు తిన్నావు అన్నాడు వాడు ఎగతాళిగా. ఏంట్రా వాగుతున్నావు అంటూ అతని కాలర్ పట్టుకున్నాడు అజయ్. ఈ పౌరుషమేదో నిన్ను కొట్టిన దాని మీద చూపించు, నా దగ్గర కాదు అన్నాడు అజయ్ చేతుల్ని విడిపించుకుంటూ. నీ సంగతి దాని సంగతి చూస్తారా, ఇద్దరిని వదిలిపెట్టను అంటూ అక్కడి నుండి ఆవేశంగా వెళ్ళిపోయాడు అజయ్. నాకు కావాల్సింది ఇదే కదా అని నవ్వుకుంటూ క్లాస్కి వెళ్ళిపోయాడు వాడు. హర్షి సిరిని తీసుకొచ్చేశాక క్యాంటీన్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు సిరి హర్షి. ఎందుకే అలా చేశావు, వాడిప్పుడు ఇంకా కోపం పెంచుకుంటాడు అంది సిరి భయపడుతూ. ముందు నువ్వు ఇలా భయపడకు, ఇలా సహిస్తూ ఉంటే ఇంకా ఎక్కువ అవుతుంది కానీ తగ్గదు. చెప్పినా అర్థం కానప్పుడు చేతుల్లోనే చూపించాలి అంది హర్షి. వాడు పగ పట్టేస్తాడేమోనే, అనవసరంగా నిన్నిందులోకి లాగితే అన్నయ్య ఏమైనా అంటాడేమో అంది సిరి. నాకేం కాదు, నీకు ఏం కాదు, కంగారు పడకు. అయినా ఈ గొడవ రిషికి ఎలా తెలుస్తుంది? నువ్వు చెప్పాలి లేదా నేను చెప్పాలి. నేను చెప్పను, నువ్వు కూడా చెప్పకు అంది హర్షి ఫోన్ చూసుకుంటూ.
అన్నయ్య దగ్గర ఈ విషయం దాయాలా? అమ్మో నా వల్ల కాదు. సరే అయితే రేపటి నుండి నేను కాలేజ్కి రాను అంది ఫోన్లో నుండి తల ఎత్తి. హర్షి అదేంటి అలా అంటావు? అంతే కదా మరి, ఇప్పుడు నేను ఒకరిని కొట్టాను అని తెలిస్తే రేపటి నుండి రిషి నన్ను కాలేజ్కి పంపడు, నా చదువు ఆగిపోతుంది. ఇదంతా నీకు ఓకే అయితే ఇదిగో ఫోన్ చేయి అంది ఫోన్ సిరి చేతిలో పెడుతూ. ఫోన్ చెయ్యాలా వద్దా అని ఆలోచిస్తూ హర్షి వైపు చూసి వద్దులే అని ఫోన్ హర్షి చేతిలో పెట్టి పద క్లాస్కి వెళ్దాం అంది సిరి. That's good baby అని ఇద్దరు క్లాస్కి వెళ్ళిపోయారు. చూస్తుంటే ఆస్తి మన చేజారిపోయేలా ఉంది అన్నయ్య అన్నాడు రిషి బాబాయ్ అవినాష్ తన అన్నయ్య అయిన గోవింద్తో. ఎంతైనా వాడిది కూడా మన రక్తమే కదా, ఆ మాత్రం తెలివితేటలు ఉండాలిలే అన్నాడు గోవింద్. ఇలా అయితే ఇంత చేసి ఉపయోగం ఏముంటుందన్నయ్యా? దీనికోసం కదా వారి నలుగురికి యాక్సిడెంట్ అయ్యేలా చేసింది అన్నాడు అవినాష్ ఆవేశంగా. రేయ్, ఈ విషయం నువ్వు ఎంత త్వరగా మర్చిపోతే అంత మంచిది. నువ్విలా వాగి మనిద్దరికీ మాత్రమే తెలిసిన రహస్యాన్ని ఊరంతా తెలిసేలా చెయ్యకు అన్నాడు గోవింద్ హెచ్చరిస్తూ. దాదాపు 7 ఏళ్ళవుతోంది, ఇంకా ఈ విషయం ఇంకెవరికి గుర్తుంటుందిలే అన్నయ్యా అన్నాడు అవినాష్ లైట్ తీసుకుంటూ. అలా అనుకోకురా తమ్ముడు, అసలే ఆ రిషిగాడు మనకంటే కొంచెం డేంజర్లా ఉన్నాడు. వాడికి గాని తెలిసింది అంటే ఇప్పుడు ఆస్తి విషయంలోనే కోపంగా ఉన్నాడు. అసలు ఆస్తి కోసమే మనం వాళ్ళని లేపేశామని తెలిస్తే మనల్ని బ్రతకనిస్తాడా? ఆలోచించు అన్నాడు గోవింద్. అది నిజమే అన్నయ్యా, వాడికి ఈ విషయం ఎప్పటికీ తెలియనివ్వకూడదు. అలాగే ఆస్తి కూడా మన చెయ్యి జారకుండా చూసుకోవాలి. వెంటనే లాయర్కి కబురు పెట్టు, రేపే రమ్మని చెప్పు అన్నాడు గోవింద్. అలాగే అన్నయ్య అంటూ ఫోన్ తీసుకుని లాయర్కి ఫోన్ చేయడానికి పక్కకు వెళ్ళాడు అవినాష్. ఇక్కడ మన హర్షి కాలేజ్ నుండి వచ్చేసరికి చారుశీల సోఫాలో కూర్చుని సాంగ్స్ హమ్ చేస్తూ ఉంటుంది. తనని చూసి మూతి బిగించి నీ పనే బాగుంది మహాతల్లి అనుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోయింది. ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి జ్యూస్ గ్లాస్ పట్టుకుని రెడీగా ఉంది చారు. తనని ఒకసారి పైనుండి కింద వరకు చూసి, ఏంటి నువ్వు తీసుకొచ్చావు? ఓ ఇక్కడ కుక్కుగా సెటిల్ అయిపోయావా? మా బావ ఎంత జీతం ఇస్తున్నాడు ఏంటి అంది వెటకారంగా. జీతం ఇవ్వకపోయినా వండి పెట్టడానికి నేను రెడీగా ఉన్నానులే, నీకోసం కాదు రిషి కోసం. ఇంకా జీతం అంటావా? తను నా వైపు చూసి నవ్వితే చాలు అంది ఎటో చూస్తూ. జ్యూస్ గ్లాస్ తీసుకుని, అయితే రోజు ఆఫీస్కి వెళ్లకుండా నీ ఎదురుగా కూర్చుని పల్లికిలిస్తూ ఉండమను, మధ్యలో నాకెందుకు ఈ టార్చర్ అంది హర్షి. ఎందుకు ఎప్పుడు చూసినా మొహం ఉమ్మని పెట్టుకుంటావు, ఏదో పెద్ద భారాన్ని మోస్తున్నట్టు అంది చారుశీల. నా ఫేసే అంతే, నీకెందుకు అంటూ ఉండగానే మళ్ళీ స్టార్ట్ చేశారా మీ ఇద్దరి గొడవలు అంటూ వచ్చాడు రిషి. మాదెప్పుడు ఉండేదేగా, నీకు తెలుసు కదా రిషి అని. ఓకే త్వరగా ఫ్రెష్ అయ్యిరా, నేను నీకు ఇష్టమని పన్నీర్ కర్రీ చేశాను, త్వరగా రా డిన్నర్ చేద్దాం అంది చారుశీల. సరే ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ వెళ్ళాడు రిషి. అసలు నా వైపు చూడట్లేదు, నాతో మాట్లాడట్లేదు, అంత తప్పు నేనేం చేశాను అనుకుంటూ వెళ్తున్న రిషి వైపు బాధగా చూస్తూ ఉంటుంది హర్షి. ఇద్దరూ ఎడమొహం పెడమొహంగా ఉండటం గమనించింది చారుశీల.
ఇన్ని రోజుల్లో వీళ్ళెప్పుడూ ఇలా లేరు, ఏదో ఉంది, ఏంటో తేల్చేద్దాం అనుకుని సరే నువ్వు కూడా కాసేపు అయ్యాకరా అని హర్షితో చెప్పి వెళ్ళిపోయింది చారుశీల. కాసేపటికి రిషి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. భోజనం చేసే దగ్గర కూడా ఇద్దరు మాట్లాడుకోలేదు. రిషి చారుశీలతోనే మాట్లాడుతున్నాడు. హర్షి స్పూన్తో తింటూ తన చెయ్యి చూసుకుని క్రితం రోజు రాత్రే తన చెయ్యి కాలింది అనే విషయం అయినా గుర్తుందా బావకి, ఎంత మారిపోయావు బావా అని తినడం మధ్యలోనే ఆపేసి వెళ్ళిపోయింది. తను వెళ్ళడం తెలుస్తున్నా పట్టనట్టే ఉన్నాడు రిషి. ప్లేట్లో చెయ్యి అటు ఇటు కదిపి నా ఆకలి తీరిపోయింది చారు అని చెప్పి హ్యాండ్ వాష్ చేసుకుని పైకి వెళ్తూ కూర చాలా బాగా చేశావు, నాకు నచ్చింది అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయాడు. దానికి చిన్నగా నవ్వి ఇది చాలు బాస్ అనుకుని తినడం ఫినిష్ చేసి తన రూమ్కి వెళ్ళిపోయింది. చారుశీల తన రూమ్కి వెళ్ళాక హర్షి, ఈరోజు ఎలా అయినా బావతో మాట్లాడాలి, తను అలా ఉంటే నాకు అస్సలు ఏం బాలేదు, నేనేం చేశానో అడగాలి అనుకుంటూ రిషి రూమ్ వైపు అడుగులు వేసింది. రిషి రూమ్ డోర్ తీయాలా వద్దా అని ఆలోచిస్తూ డోర్ దగ్గరే నిల్చునుండిపోయింది. మన హర్షి ఈ రోజైనా రిషితో మాట్లాడుతుందా చూద్దాం తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.